అందరికీ <usuk> నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేందు నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు తలపెట్టినటువంటి కార్యక్రమాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు సుఖ సౌఖ్యాలు కలదు అదేవిధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది అవరోధాల తొలగనం తోటి వారి వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్ కోసం చేసే పనులు విజయవంతం అవునం అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది ప్రయాణాలు ఫలిస్తాయి ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు కొన్ని సమయాలలో అనుకూలత ఏర్పడుతుంది విశేషమైనటువంటి కృషితో విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా శుభ ఫలితాల వెలువడిన పెద్దల అశిస్సులు లభిస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తెలుగును అనవసరమైనటువంటి కష్టాలు తెలుగును కొన్ని వార్తలు కలిగిస్తాయి విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు మంచి యోగదాయకమైనటువంటి కాలం చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా గొప్పవారు అవుతారు మీ యొక్క ఆశయాల నెరవేరడం ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది కలహాలు తెలుగులో స్థిరత్వం ఏర్పడుతుంది అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక వార్త మనోధైర్యాన్ని పెంచుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి ప్రయాణాలలో జాగ్రత్త ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు ప్రశంసలు అందుకుంటారు ఆర్థికంగా పర్వాలేదు అదృష్టం భరిస్తుంది మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఆత్మీయ సలహా అనవసరమైనటువంటి వివాదాలలో తలదూర్చవద్దు ఆదాయానికి అవగాహనతో సమస్యలు ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది అధికారుల సహకారం ఏర్పడుతుంది అదేవిధంగా ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం విశేషమైనటువంటి శుభ ఫలితాల వెలుబడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆటంకాలను అధిగమిస్తారు ప్రశంసలను అందుకుంటారు అదేవిధంగా మంచి కాలం చెప్పవచ్చు విశేషమైనటువంటి కృషితో అనుకున్న దాన్ని సాధిస్తారు తోటి వారిని కలుపుకునే పోతే మేలు చేకూరుతుంది వ్యాపారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని వృద్ధి చేస్తారు గృహయోగం ఏర్పడుతుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు మిత్రులు తో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఏర్పడిన ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది ఇంట బయట బాధితులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు వ్యాపారం ఆనందంగా సూచనలు ఏర్పడిన నిరుద్యోగులకు అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు పాత బాకీలను వసూలు చేస్తారు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు వ్యాపారం సంతృప్తికరంగా సాగిన అదేవిధంగా ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు నూతన వాహన యోగం ఏర్పడుతుంది దైవ చింతన ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఊహించినటువంటి ఆటంకాల నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి ఆత్మీయులతో చిన్నపాటి వివాదాల తొలుగున మండు బాక్యులను వసూలు చేస్తారు దాయాదులతో భూ వివాదాల తొలుగున స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి ఆప్తుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్నత సాధిస్తారు అధికారుల అండదండలు ఏర్పడడం వ్యాపారాన్ని విస్తరిస్తారు ఉద్యోగాలలో అంచనాలు నచ్చబో ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల నుంచి ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీర్తిని గడిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు తులారాశి వారికి లలిత సహస్రనామం పఠించడం వలన శుభ ఫలితాలు కలుగున అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు